సైకం బ్రదర్స్ మోటార్స్ మణుగూరు. మరి రిజిస్ట్రేషన్స్ కూడా మన వెహికల్కి అవుతున్నాయి. ఇగో రిజిస్ట్రేషన్ వెహికల్ నెంబర్ ఇది. మన మూడు వెహికల్స్కి నెంబర్లు కూడా వచ్చాయి. TG 28 A 2800 ఇలా మనకి, అలాగే TG 28 A 3262. మరి అంతేకాకుండా శ్రీరామ్ ఫైనాన్స్ కూడా సాతీకి 60 నుంచి 70-80 వేల రూపాయల దాకా సపోర్ట్ చేయడం జరుగుతుంది. మరి సైకంలో కూడా మరి షోరూము చాలా పెద్దది. ఇక్కడ రోడ్డుకి ఆనుకునే మన షోరూమ్ ఉంటుంది. సో ఈరోజు మరి సైకం బ్రదర్స్ విజిట్ చేయడానికి వచ్చాను. అలాగే మన టెక్నీషియన్ కూడా దగ్గరుండి ఆ వెహికల్స్ అది అవన్నీ క్లీన్ చేసుకుంటూ, తన టూల్ కిట్ అది హ్యాపీగా ఇక్కడ సంబంధించినవన్నీ కూడా నట్ అండ్ బోల్ట్స్, బేరింగ్స్, ఈ ఫ్యూజెస్ ఇవన్నీ కూడా తన దగ్గర ఉండి చూసుకుంటున్నాడు. అలాగే ఒక టూల్ కిట్ కూడా మేనేజ్ చేసుకుంటూ ఇలాగే షోరూంలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా సైకం బ్రదర్స్ షోరూంలో ఒక టెక్నీషియన్ కూడా 24/7 వేకెంట్లు, అంటే షోరూమ్ క్లోజ్ చేసాక కూడా ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు తక్కువ ఫోన్ కాల్లో వెళ్ళేటట్టుగా తను మొత్తంతో రెడీగా ఈరోజు ఉంటూ ప్రతి బండికి కూడా ఛార్జింగ్ పెట్టుకుంటూ ఛార్జింగ్స్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఈరోజు మన ఉంది. అలాగే ఆల్ఫా కూడా తొందరలోనే మనకి దీనికి కూడా అప్రూవల్ వస్తుంది ఆల్ఫాకి. సో ఇది కూడా రిజిస్ట్రేషన్ వెహికల్ కాబట్టి తొందరలో దీనికి కూడా పర్మిట్ వస్తే ఆల్రెడీ మనకి ఇంచుమించు ఒక 20-30 వెహికల్స్ ఆల్ఫా కూడా రెడీగా ఉన్నాయి మార్కెట్లోకి. అలాగే ప్రజెంట్ స్టాక్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. మరి ఈ 2-3 రోజుల్లో కొత్త స్టాక్ కూడా ఇంకో 20 వెహికల్స్ సైకం బ్రదర్స్కి వస్తున్నాయి. ఫ్రెండ్స్, ముందుగా బుక్ చేసుకోండి. లీడర్స్ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వెహికల్ తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి, తీసుకోవాలి. మరి రిజిస్ట్రేషన్స్ కూడా మన వెహికల్కి అవుతున్నాయి. ఇగో రిజిస్ట్రేషన్ వెహికల్ నెంబర్ ఇది. మన మూడు వెహికల్స్కి నెంబర్లు కూడా వచ్చాయి. TG 28 A 2800 ఇలా మనకి, అలాగే TG 28 A 3262. మరి అంతేకాకుండా శ్రీరామ్ ఫైనాన్స్ కూడా సాతీకి 60 నుంచి 70-80 వేల రూపాయల దాకా సపోర్ట్ చేయడం జరుగుతుంది. మరి సైకంలో కూడా మరి షోరూము చాలా పెద్దది. ఇక్కడ రోడ్డుకి ఆనుకునే మన షోరూమ్ ఉంటుంది. సో ఈరోజు మరి సైకం బ్రదర్స్ విజిట్ చేయడానికి వచ్చాను. అలాగే మన టెక్నీషియన్ కూడా దగ్గరుండి ఆ వెహికల్స్ అది అవన్నీ క్లీన్ చేసుకుంటూ తన టూల్ కిట్ అది హ్యాపీగా ఇక్కడ సంబంధించినవన్నీ కూడా నట్ అండ్ బోల్ట్స్, బేరింగ్స్, ఈ ఫ్యూజెస్ ఇవన్నీ కూడా తన దగ్గర ఉండి చూసుకుంటున్నాడు. అలాగే ఒక టూల్ కిట్ కూడా మేనేజ్ చేసుకుంటూ ఇలాగే షోరూంలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా సైకం బ్రదర్స్ షోరూంలో ఒక టెక్నీషియన్ కూడా 24/7 వేకెంట్లు, అంటే షోరూమ్ క్లోజ్ చేసాక కూడా ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు తక్కువ ఫోన్ కాల్లో వెళ్ళేటట్టుగా తను మొత్తంతో రెడీగా ఈరోజు ఉంటూ ప్రతి బండికి కూడా ఛార్జింగ్ పెట్టుకుంటూ ఛార్జింగ్స్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఈరోజు మన ఉంది. అలాగే ఆల్ఫా కూడా తొందరలోనే మనకి దీనికి కూడా అప్రూవల్ వస్తుంది ఆల్ఫాకి. సో ఇది కూడా రిజిస్ట్రేషన్ వెహికల్ కాబట్టి తొందరలో దీనికి కూడా పర్మిట్ వస్తే ఆల్రెడీ మనకి ఇంచుమించు ఒక 20-30 వెహికల్స్ ఆల్ఫా కూడా రెడీగా ఉన్నాయి మార్కెట్లోకి. అలాగే ప్రజెంట్ స్టాక్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. మరి ఈ 2-3 రోజుల్లో కొత్త స్టాక్ కూడా ఇంకో 20 వెహికల్స్ సైకం బ్రదర్స్కి వస్తున్నాయి. ఫ్రెండ్స్, ముందుగా బుక్ చేసుకోండి. లీడర్స్ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వెహికల్ తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి, తీసుకోవాలి. Any doubt call me. Me Shivaji, see on the top. జై శ్రీరామ్, జై ADMS.